ఓం సాయిరామ్. బిడ్డా, ఉద్యోగం రాక బాధగా ఉంటే ఒక్కసారి నా మాట విను చాలు తల్లి. నీ గుండెల్లో ఇప్పుడు ఎంత బరువు ఉందో నాకు తెలుసు. ఉదయం లేచినప్పుడల్లా ఈరోజు ఏమైనా మంచి వార్త వస్తుందా అని ఫోన్ చూస్తావు. ప్రతి నోటిఫికేషన్కి హృదయం ఒక్కసారిగా కొట్టుకుంటుంది. కానీ మళ్ళీ నిరాశ ఎదురవుతుంది. నీ కష్టం వృధా అవుతుందేమో అనే భయం వేధిస్తోంది కదా తల్లి. ఇంట్లో వాళ్ళ చూపులు కూడా కొన్నిసార్లు ప్రశ్నలా అనిపిస్తాయి. ఎప్పుడు ఉద్యోగం అనే మాట నిన్ను లోపల నుండి గాయపరుస్తుంది. కానీ ఈ బాధ నీ బలహీనత కాదు బిడ్డ. ఇది నీ ప్రయాణంలో ఒక దశ మాత్రమే. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితం ఒక పరీక్షలానే ఉంటుంది. నోటిఫికేషన్ వస్తే ఆశ పెరుగుతుంది. ఎగ్జామ్ దగ్గర పడితే టెన్షన్ పెరుగుతుంది. రిజల్ట్ రోజు గుండె బలంగా కొడుతుంది. ఒక్క మార్కు తక్కువ వచ్చినా ప్రపంచం మొత్తం కూలిపోయినట్టు అనిపిస్తుంది కదా తల్లి. నా అదృష్టం ఇంతేనా అని అనిపిస్తుంది. కానీ గుర్తుంచుకో బిడ్డ, ప్రభుత్వ ఉద్యోగం అనేది సహనం ఉన్న వారికి మాత్రమే దక్కే వరం. ఇది స్పీడ్ రేస్ కాదు, ఇది ఎండ్యూరెన్స్ రేస్. చివరికి నిలబడేవారే గెలుస్తారు తల్లి. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఇప్పటికే సెలెక్ట్ అయిపోయి ఉంటారు. ఎవరో ప్రైవేట్ జాబ్లో చేరి ఉంటారు, ఎవరో పెళ్లి చేసుకొని ఉంటారు. నువ్వు మాత్రం ఇంకా పుస్తకాల మధ్యే ఉంటావు. అప్పుడు నీకు తక్కువగా అనిపిస్తుంది కదా తల్లి. కానీ ప్రతి ఒక్కరి టైం లైన్ వేరుగా ఉంటుంది బిడ్డ. చెట్టు నాటిన వెంటనే పండ్లు రావు. విత్తనం నేలలో కూర్చొని చాలా కాలం కనిపించకుండా ఉంటుంది. బయటకు ఎలాంటి మార్పు కనిపించకపోయినా లోపల వేరు బలపడుతుంది తల్లి. నువ్వు ఇప్పుడు అదే దశలో ఉన్నావు. నీ వేరు బలపడుతోంది. రోజు చదువుతుంటే కొన్నిసార్లు బోర్ కొడుతుంది. అదే సిలబస్, అదే రివిజన్, అదే మాక్ టెస్ట్లు. మార్కులు పెరగకపోతే నిరుత్సాహం వస్తుంది. నేను ఈ పనికి పనికిరానా అనే సందేహం వస్తుంది. కానీ గుర్తుంచుకో, రివిజన్ అనేది మాస్టర్కి దారి తల్లి. ప్రతి మాక్ టెస్ట్ నీకు ఒక పాఠం చెబుతుంది. ప్రతి తప్పు నీకు ఒక మార్గదర్శకం అవుతుంది. పడిపోవడం తప్పు కాదు, లేవకపోవడం తప్పు. నువ్వు ప్రతిసారి లేస్తున్నావంటే నువ్వు ఇప్పటికే విజేతవి తల్లి. తల్లి, ఈరోజు 20వ రోజు 20వ క్వశ్చన్ని మనం సాల్వ్ చేద్దాం. ఆ క్వశ్చన్ ఇప్పుడు తెలుగులో చెప్తాను, శ్రద్ధగా విను తల్లి. ఒక దుకాణదారుడు ఒక డ్రెస్ పై మార్క్ చేసిన ప్రైస్ ధర 2000.
ఆ మార్క్ ధరపై 20% తగ్గింపు ఇచ్చాడు. అయినా కూడా అతనికి ఖర్చు ధరపై 25% లాభం వచ్చింది. అయితే ఆ డ్రెస్ యొక్క ఖర్చు ధర ఎంత అని అడుగుతున్నారు. ఇదే ప్రశ్నని మనం ఇంగ్లీష్లో విందాం తల్లి. A shopkeeper marked the price of a dress at 2000 rupees. He gave a discount of 20 rupees on the market price. Still, he made a profit of 25% on the cost price. What is the cost price of the dress? ఇప్పుడు మనం ఆప్షన్స్ విందాం తల్లి. Option A 1200, option B 1280 rupees, option C 1333.33, option D rupees 1500. ఈ ప్రశ్నకు సమాధానం తెలిసిన వారు కమెంట్ బాక్స్లో తెలియచేయండి తల్లి. మీరు ఆన్సర్ తెలియచేసేటప్పుడు అక్కడ క్వశ్చన్ నంబర్ వేసి తర్వాత ఆన్సర్ని తెలియచేయండి తల్లి. అప్పుడే నాకు ఈజీగా అర్థమవుతుంది మీరు ఏ ప్రశ్నకు సమాధానం చెప్తున్నారు అనేది. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం తల్లి. ఇంట్లో పరిస్థితులు కూడా కొన్నిసార్లు ఒత్తిడిగా ఉంటాయి. ఇంకెంతకాలం చదువుతావు అని అడిగేవాళ్ళు ఉంటారు, పోలికలు పెడతారు. నువ్వు నవ్వుతూ ఉండినా లోపల కన్నీళ్ళు వస్తాయి. కానీ ఈ బాధ నీ భవిష్యత్తుకు పెట్టుబడి తల్లి. ఈరోజు నువ్వు పడుతున్న కష్టం రేపు నీ గౌరవంగా మారుతుంది. ఒక్కరోజు నువ్వు ఆఫీసర్ చైర్లో కూర్చొని ఉంటే అదే బాధ నీకు గర్వంగా గుర్తుకొస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం అంటే కేవలం జీతం కాదు తల్లి, అది స్థిరత్వం, గౌరవం, సేవ చేసే అవకాశం. అందుకే పోటీ ఎక్కువ, లక్షల్లో ఒకరే సెలెక్ట్ అవుతారు. కానీ ఆ ఒక్కరు కూడా ఒకప్పుడు నీలాగే బాధపడ్డారు. వాళ్ళు ఫెయిల్ అయ్యారు, వాళ్ళు నిరాశను ఎదుర్కొన్నారు. తేడా ఒక్కటే, వాళ్ళు ఆగలేదు తల్లి. నువ్వు కూడా ఆగకూడదు. ఈరోజు నీ కళ్ళల్లో ఉన్న నీరు రేపు ఆనంద కంటతడి. ఈరోజు నీ కళ్ళలో ఉన్న నీరు రేపు ఆనంద కంటతడిగా మారాలి. నీ రొటీన్ మార్చుకో, టైం టేబుల్ క్లియర్గా పెట్టుకో. చదువు మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా చూసుకో తల్లి. ఉదయం కొద్దిసేపు నడవడం, ప్రాణాయామం చేయడం, పాజిటివ్ ఆలోచనలు పెట్టుకోవడం అవసరం. నీ మెదడు అలసిపోతే రిజల్ట్ రాదు. బలమైన మనస్సు, ప్రశాంతమైన హృదయం ఉంటేనే ఫోకస్ వస్తుంది. నీపై నువ్వు నమ్మకం పెట్టుకో. ఎవరు నమ్మకపోయినా నువ్వు నిన్ను నువ్వే నమ్ముకోవాలి తల్లి. ఎప్పుడైనా చాలా బాధగా అనిపిస్తే ఒకరోజు బ్రేక్ తీసుకో. నీకు ఇష్టమైన పని చెయ్యి, కానీ పూర్తిగా వదిలేకు తల్లి. ఒక చిన్న అడుగు అయినా ప్రతిరోజు వెయ్యి. క్రమశిక్షణే విజయానికి మూలం. నీ కల ఎంత పెద్దదో గుర్తుపెట్టుకో.
ఆ కల కోసం ఈ బాధ చిన్నది. నీ గమ్యం స్పష్టంగా ఉంటే మార్గం తప్పకుండా వస్తుంది తల్లి. బిడ్డ, దేవుడు ఆలస్యంగా ఇస్తాడు కానీ అన్యాయం చేయడు. నీకు సరైన సమయం వచ్చినప్పుడు సరైన స్థానం ఇస్తాడు. కానీ ఆ సమయం వచ్చే వరకు నువ్వు సిద్ధంగా ఉండాలి. ఎగ్జామ్ వచ్చినప్పుడు నేను రెడీ అని చెప్పగలగాలి. అదృష్టం అనేది స్థిరమైన వాళ్ళకు తోడు ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి మరింత ఫోకస్తో ముందుకు వెళ్ళు తల్లి. చివరిగా ఒక్క మాట గుర్తుంచుకో బిడ్డ, ఈ బాధ శాశ్వతం కాదు. ఈ వేచి చూసే రోజులు కూడా ఒకరోజు ముగుస్తాయి. నువ్వు పడుతున్న ప్రతి కష్టం నీ భవిష్యత్తు భవనానికి ఇటుకలా పనిచేస్తుంది తల్లి. ఓపికతో, పట్టుదలతో, విశ్వాసంతో ముందుకు సాగు. ఒకరోజు నువ్వే నీ కథ చెప్పుకుంటూ, ఆ రోజులో నేను ఆగకుండా ప్రయత్నించాను కాబట్టే ఈరోజు ఇక్కడ ఉన్నాను అని గర్వంగా చెప్పుకుంటావు. అప్పటి వరకు ఆగకు తల్లి, దిగులు పడకు, నమ్మకం అస్సలు వదలకు తల్లి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే ఈరోజు 20th క్వశ్చన్ని కూడా సాల్వ్ చేసి కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సందేశాన్ని అందజేయండి తల్లి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.